విధానాలు, రైతు కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. రైతు కార్మిక వ్యతిరేక విధానాలు అలాగే గట్టిగా అన్నారు. రద్దు చేయాలి రైతు కార్మిక వ్యతిరేక విధానాలను. రైతు కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. రైతు కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. రైతు కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. మోడీ పిఎల్టిఓ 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 మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. మోడీ లైన్ తప్పదు. మోడీ సో బ్యానర్ కట్టండి. మోడీ
విధానాలు, మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాలు, మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న మో రైతు కార్మిక మోడీ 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 నశించాలి. బీజేపీ కార్మిక రైతు వ్యతిరేక విధానాలు నశించాలి. బహుజన వ్యతిరేక విధానాలు, మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ఎస్సీ ఎస్టీ బీసీ వ్యతిరేక విధానాలు, మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వ్యతిరేక విధానాలు నశించాలి. మోడీ ప్రభుత్వం గుజరాత్ అనుకూల వ్యతిరేక విధానాలు నశించాలి. మోడీ ప్రభుత్వం గుజరాత్. దేశంలో మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులు, కార్మికులు దేశవ్యాప్తంగా సమ్మె, అదేవిధంగా గ్రామీణ బంద్ని పాటిస్తూ ఉన్నారు. ఇవాళ మనం ఢిల్లీ చుట్టూ చూస్తే రైతుల మీద విపరీతమైన దాడులు, మరొక శత్రు దేశాల మీద దాడి చేసినట్టు డ్రోన్ల ద్వారా టియర్ గ్యాసులు వదులుతూ మరి రైతుల్ని మరి విపరీతంగా దాడి చేస్తున్నటువంటి మోడీ సర్కార్ని మరి తక్షణమే ప్రజలు భారతదేశం నుంచి భారతదేశంలో గద్దె దించాల్సిన అవసరం ఉంది. ఇవాళ పూర్తిగా కార్మిక రైతు వ్యతిరేక విధానాలు, ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వ్యతిరేక విధానాలు ఈ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. కేవలము ధనవంతులు మరి గుజరాత్కు సంబంధించిన గుత్తేదారులైనటువంటి అంబానీ ఆదానీలకు మాత్రమే ఈ దేశ సంపదని దోచిపెడతా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఇవాళ కార్మిక వర్గము, రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున ప్రతిఘటించాలి. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే భవిష్యత్తు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులని ఇవాళ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. బీజేపీ ఎంత ఎంత దుర్మార్గం పరిపాలన చేస్తుంది అన్నదానికి అది ఒక్క నిదర్శనం చాలు. ఎందుకంటే ఇలా అనేక ఈ దేశం నుంచి పారిపోతున్న వాళ్ళు, ఈ దేశాన్ని దోచుకుంటున్న వాళ్ళు మరి ఎన్నికల బాండ్ల పేరు మీద ఇస్తే అవన్నీ కూడా ఇలా పబ్లిక్ డిమాండ్లో పెట్టకుండా వాటిని రహస్యంగా ఇవాళ మొత్తం వచ్చినటువంటి సంపదలో యాభై ఐదు శాతము మరి దొంగ సొమ్ము అంతా బీజేపీ అకౌంట్లో ఉందనేది ఇలా తేలిపోయింది. కాబట్టి ఈ ప్రభుత్వం పూర్తిగా ఈ దేశ ప్రజలకు వ్యతిరేకమైన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమించాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ ఫ్రంట్ మరి అదేవిధంగా బహుజన లెఫ్ట్ ఫ్రంట్ అనుబంధ సంఘాలన్నీ కూడా ఇవాళ మరి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తాయని చెప్పేసి ప్రజలందరూ కూడా ఉద్యమించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కేంద్ర బీజేపీ కేంద్ర ప్రభుత్వ బహుజన కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా ఇవాళ ఆలు రైతు సంఘాలు, కర్షక సంఘాలు, కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏఐసిటియు, బిఎల్టియు, టిఎఫ్టియు, బిఎఫ్టియు, టీబీసీటియు ఇరవై మూడు కార్మిక సంఘాల బహుజన కార్మిక వామపక్ష కార్మిక సంఘాల JAC ఆధ్వర్యంలో ఇవాళ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తూ మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ ర్యాలీ కొనసాగుతున్నది. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వము నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు కోట్లుగా ఏదైతే తీసుకురావడం జరుగుతున్నదో బేషరతుగా ఉపసంహరించుకోవాలా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలా. రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో భాగంగా కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఇవ్వాలా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. అదేవిధంగా కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షను, ప్రమాద బీమా సౌకర్యంతో పాటు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీడీ పరిశ్రమ మీద పెట్టినటువంటి జిఎస్టీ కానీ, కోప్టా చట్టం కానీ, ఆంక్షలు కానీ ఎత్తివేయాలా. ఇవాళ కార్మికులకు ఉన్న ఉపాధి దెబ్బతీయడం కోసం ఇవాళ మోడీ ప్రభుత్వ కార్మిక కర్షక రైతు వ్యతిరేక విధానాలని ఇప్పటికైనా బేషరతుగా ఉపసంహరించుకొని లేని ఎడల రానున్నటువంటి రోజుల్లో ఈ మోడీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారనే ఉద్దేశంతో ఈ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఇవాళ బిఎల్టీయూ బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైనా ఉపసంహరించుకోకపోతే భవిష్యత్తులో మోడీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారని కార్మిక వర్గాన్ని పక్షాన బిఎల్టీయూ రాష్ట్ర కమిటీ పక్షాన పిలుపునిస్తూ జై భీమ్ లాల్ సలాంతో ముగిస్తున్నాం.